ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ ఇరవై ఒకటి. మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి. యాకోబు ఒకటి రెండు. సందేహము లేకుండా పరీక్షలన్నీయు ముగిసినవని మనము జయించు వారిలో స్థ స్థానమునకు అంగీరి అంగీకరించబడి బడితిమని అందరూ మాట మాటి మాటికి కోరు కోరుదురు. కానీ ఓర్పు, విశ్వాసము, నమ్మకము మన హృదయంలో శుద్ధి పని చేసి మనలను దేవునికి సాత్వికముగాను ప్రియులుగాను విధేయత గలవారుగాను నడుచుకొని కొనచేయును. మంచి పని కొనసాగనిమ్ము. మన పరీక్షలు మనకు ప్రయోజనకరమైన పాఠములేమైనా తీసుకొని వచ్చినచో మనము ఆనందించుదుము. ఎందుకనగా అది మనలను గుణములో నీతి మరియు సత్యము కొరకు అధిక దృఢత్వము, మన సొంత బలహీనతలయందు అధికముగా సహాయము మరియు పరీక్షలయందు కాపుదలలో ఆ పోరాటములు, ఆ పరీక్షలు ఉద్దేశించబడిన పాఠములు కొంత భాగము విజయము ఫలితముగా కలిగించును. అవి కూడా మనకు ప్రయోజనకరముగా ఉన్నది. కొన్ని అంశములలో సంపూర్ణ ఓటమి ఉన్నప్పటికీ ఒకవేళ దాని ఫలితము మన గుణములు గుణమును బలపరచును. ఎక్కువ ఉత్సాహము కొరకు స్ఫటికము వలె గట్టిగా ఉండు నిశ్చయము రావచ్చు మరియు ప్రార్థనలో దేవుని ఎదుట సాత్వికమైన హృదయమును పొందుదుము. మొదటి పేతురు ఒకటి ఐదు నుండి ఏడు, రోమ్ రోమి రోమియోలకు ఐదు ఒకటి నుండి ఐదు, రీప్రింట్ నంబర్ మూడు వేల ఒకటి.
మన ఈ డీప్ డైవ్ను ఒక ఆ, విచిత్రమైన వాక్యంతో మొదలు పెడదాం.
చెప్పండి.
యాకోబు వన్ టూలో ఇలా ఉంది, మీకు రకరకాల కష్టాలొచ్చినప్పుడు దాన్ని పూర్తిగా సంతోషించాల్సిన విషయంగా చూడండి.
హ్మ్.
ఒక నిమిషం, కష్టాలు వస్తే సంతోషించడమా?
వినడానికి చాలా వింతగా ఉంది
కదా? ఈరోజు మన శ్రోత పంపిన డైలీ హెవెన్లీ మన్నా నవంబర్ ట్వంటీ వన్ అనే ఆధారం సరిగ్గా ఈ ఆలోచన గురించే మాట్లాడుతోంది.
అవును, కష్టాల్లో ఆనందం.
అవును, ఈ క్లిష్టమైన ఆలోచనను కొంచెం విడమర్చి చూద్దాం.
తప్పకుండా. అంటే ఇది పైపైన చూస్తే అస్సలు అర్థంకాని విషయం.
నిజమే.
కానీ ఈ ఆధారం ప్రకారం ఈ శోధనలు లేదా పరీక్షలు మనల్ని శిక్షించడానికి కాదు.
కాదా? మరి దేనికి?
మనల్ని శుద్ధి చేయడానికి ఉద్దేశించినవి అన్నమాట.
శుద్ధి చేయడమా? అంటే?
దీన్ని ఒక మ్, బంగారంలా ఊహించుకోవచ్చు.
ఓ, ఓకే.
ముడి బంగారాన్ని నిప్పులో బాగా కాల్చినప్పుడే కదా దానిలోని మలినాలు పోయి స్వచ్ఛంగా విలువైనదిగా మారుతుంది.
అవును, కరెక్ట్.
ఈ పాఠ్యం ప్రకారం శోధనలు అలాంటి నిప్పులాంటివి. అవి మనలోని బలహీనతలను కాల్చివేసి మన హృదయాలలో ఆ, ఓర్పు, విశ్వాసం మరియు నమ్మకం వంటి లక్షణాలను పెంపొందించే ఒక శుద్ధీకరణ పని అని వివరిస్తోంది.
ఆ బంగారం ఉదాహరణ చాలా బావుంది. అంటే కష్టాలు మనల్ని కాల్చే నిప్పులాంటివి అనమాట.
సరిగ్గా.
కాని నిజ జీవితంలో ఆ వేడిని తట్టుకోవడం
చాలా కష్టం, నిజమే.
అవును, చాలా కష్టం గదా. ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు ఆహా, ఇది నా ఎదుగుదలకు ఒక గొప్ప అవకాశం అని ఆ క్షణంలో అనుకోవడం దాదాపు అసాధ్యం.
అసాధ్యమే. ఈ ఆధారం కూడా ఆ ప్రక్రియ యొక్క కష్టాన్ని తక్కువ చెయ్యట్లేదు.
హ్మ్.
కాని దాని అంతిమ ఫలితంపై దృష్టి పెట్టమని చెప్తోంది.
అంటే దీర్ఘకాలిక ప్రయోజనాలు.
అవును. ఆ క్షణంలో బాధ ఉన్నప్పటికీ లాంగ్ రన్లో కలిగే ప్రయోజనాలను గుర్తు చేస్తోందన్నమాట. ఈ పాఠ్యం వాదన ప్రకారం ఈ కష్టాలు మనకు కొన్ని విలువైన పాఠాలు నేర్పుతాయి.
ఎలాంటి పాఠాలు?
మొదటిది, అవి మన శీలాన్ని ఉక్కులా మారుస్తాయి. రెండవది, సత్యం మరియు సరైన దాని పట్ల మన నిబద్ధతను పరీక్షిస్తాయి.
హ్మ్.
ఇక ముఖ్యంగా మన సొంత బలహీనతల గురించి మనకు మరింత స్పష్టమైన అవగాహన కల్పిస్తాయి.
ఆ చివరిది, మన బలహీనతల గురించి మనకు అవగాహన కల్పించడం. అది నాకు చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది.
అవును,
చాలాసార్లు మన బలాలు మనకు తెలుస్తాయి, కానీ మన బలహీనతలు మనకు కనిపించవు.
నిజమే.
అంటే ఈ కష్టాలు మన ముందు ఒక అద్దం పెట్టి, చూడు, ఇక్కడ నువ్వింకా బలపడాలి అని స్పష్టంగా చూపిస్తాయని ఈ పాఠ్యం చెబుతోందా?
సరిగ్గా అదే. అవి మన అహంకారాన్ని తగ్గించి మన పరిమితులను మనకు చూపిస్తాయి.
ఓ,
దానివల్ల మనం వాటి పట్ల మరింత అప్రమత్తంగా ఉండగలుగుతాం. అయితే ఇక్కడే అసలైన సవాలొస్తుంది.
అదేమిటి?
విజయమో పాక్షిక విజయమో వస్తే ఈ ప్రయోజనాలు అర్థం చేసుకోవడం సులభం. కానీ పూర్తిగా విఫలమైతేనో?
ఆ అవును, అదే నా తర్వాతి ప్రశ్న.
అప్పుడు కూడా ఏదైనా మంచి జరుగుతుందా?
పూర్తిగా ఓడిపోయినప్పుడు అది చాలామందిని మానసికంగా కుంగదీస్తోంది కదా?
ఖచ్చితంగా.
దానిని కూడా ప్రయోజనకరంగా చూడాలని చెప్పడం కొంచెం అతిశయోక్తిగా అనిపించడం లేదా? దాని గురించి ఈ ఆధారం ఎలా వివరిస్తుంది?
వినగానికి అది చాలా పెద్ద మాటే. కాని ఈ పాఠ్యం వాదన ప్రకారం పూర్తి వైఫల్యం ఒక అత్యంత శక్తివంతమైన సాధనం.
శక్తివంతమైన సాధనమా?
అవును. ఇక్కడ రచయిత మూడు కీలకమైన విషయాలు చెబుతున్నారు. ఒకటి, ఆ వైఫల్యం మన శీలాన్ని మరింత గట్టిపరుస్తుంది.
ఓకే.
రెండు, భవిష్యత్తులో మరింత ఉత్సాహంతో పట్టుదలతో ప్రయత్నించాలనే మన సంకల్పాన్ని స్పష్టం చేస్తుంది.
అంటే అట్టడుగుకు పడిపోయినప్పుడే పైకి ఏ దారిలో వెళ్లాలో స్పష్టంగా కనిపిస్తుందన్నమాట.
అవునవును. ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది. అది దేవుని ముందు ప్రార్థనలో మనకు నిజమైన హృదయపూర్వక వినయాన్ని నేర్పుతుంది.
అంటే దృష్టి ఫలితం మీద కాదు, ఆ ప్రక్రియలో మనం మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎంత ఎదుగుతున్నామనే దానిపై ఉందని అంటున్నారన్నమాట.
కాదు, సరిగ్గా. ఇది మన ఆలోచన విధానాన్ని నేను ఏమి కోల్పోయానో నుండి నా పరిమితుల గురించి నేను ఏమి నేర్చుకున్నానో అనే వైపు మారుస్తుంది.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన.
ఖచ్చితంగా.
అందుకే ఇక్కడ ప్రాధాన్యత బాహ్య ఫలితానికి కాదు, అంతర్గత పరివర్తనకు ఇవ్వబడింది.
కాబట్టి ఈ డీప్ డైవ్ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య సారాంశమేమిటి?
చెప్పాలంటే,
కష్టాలను, అడ్డంకులను శిక్షగా లేదా దురదృష్టంగా కాకుండా వ్యక్తిగత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదలకు అమూల్యమైన అవకాశాలుగా చూడాలనే ఒక కొత్త దృక్పథాన్ని ఈ ఆధారం మనకు అందిస్తోంది.
మనం దీన్ని పెద్ద చిత్రంతో అనుసంధానిస్తే, ఈ ఆలోచనా విధానం తక్షణ ఫలితాల కన్నా దీర్ఘకాలిక అభివృద్ధిపై దృష్టి పెట్టమని ప్రోత్సహిస్తోంది.
హ్మ్.
ఈ పాఠ్యం ప్రకారం ప్రతి అనుభవం, గెలుపైనా ఓటమైనా, అంతిమంగా మనల్ని విజయులలో ఒకరిగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడే ఒక పాఠం.
శ్రోతలకు ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ ఆధారమంతా అంతర్గత మార్పు గురించి మాట్లాడుతోంది. వినయం, బలం, అవగాహన.
అవును.
ఒకవేళ జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లలో అసలైన విజయం బయట దొరికే విజయంలో కాకుండా ఆ సవాలు మనలోపల సృష్టించే మార్పులోనే ఉందని మనం నిజంగా నమ్మితే?
హ్మ్, మంచి ప్రశ్న.